Welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతోటి ఏపీఎస్ఆర్టీసీ మాజీ చైర్మన్, రాజకీయ విశ్లేషకులు, మాజీ ఎమ్మెల్యే గోని ప్రకాష్ రావు గారు ఉన్నారు. నమస్తే గోని ప్రకాష్ రావు గారు. ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇప్పటిదాకా మూడు వేల రెండు వందల కోట్ల స్కామ్ అని చెప్పారు. అయితే లేటెస్ట్గా వస్తుంది ముప్పై వేల కోట్ల స్కాము అనేది. అయితే దీంతోపాటు ఈడీ కూడా ఈ ఇష్యూలో ఎంటర్ అయింది. దీన్ని ఎట్లా చూడాలి అంటే భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీని ఎట్లా చూడొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు ఏంటి, లిక్కర్ స్కామ్ నెక్స్ట్ ఎట్లా జరగబోతుంది?
నేను కొన్ని టీవీల కథనాలు కానీ పత్రికల్లో అయితే అంతా ఆంధ్ర వస్తుంది, ఇక్కడ రావడం లేదు. తర్వాత నిన్న మనము ఇంటర్వ్యూ ఇష్యూ మాట్లాడుకున్నప్పుడు నేను ఉదయం కొంతమంది మిత్రులతో అక్కడి నాకు తెలిసిన పరిచయంలో అక్కడ వచ్చే న్యూస్ ఆల్ అంటే పొలిటికల్గా రిటైర్ అయింది అనుకున్నా లెక్క ఇన్ఫర్మేషన్ తీసుకున్నప్పుడు లిక్కర్ స్కామ్లో దాదాపు ఇప్పటి వరకు ఈ సిట్ వేసిన తర్వాత more than hundred and forty వాళ్ళను సాక్షిగా తీసుకున్నారు. ఆల్మోస్ట్ ఆల్ ఫైనల్ స్టేజ్ ఇప్పుడు. ఇప్పుడు ఎవరైతే నిందితులుగా నమోదైనరో ఏ వన్ నుంచి మొదలుకొని థర్టీ త్రీ వరకు సమాచారం అంతా మెటీరియల్ అంతా సేకరించి వాసుదేవరెడ్డి బ్రివరీస్ కావచ్చు, చివరికి ఏదైతుందో విజయసాయిరెడ్డి గారు కర్త కర్మ అంతా ఏదైతుందో రాజ్ కసిరెడ్డి షార్ట్ నేమ్లో అతన్ని ఏదైతుందో ట్రాప్ చేయడం జరిగింది. ఎయిర్పోర్ట్లో ఎక్కడికో సింగపూర్ ఎక్కడికో పోతూ ఉంటే ఎయిర్పోర్ట్లో ట్రాప్ అయ్యాడు. తర్వాత అతన్ని చాలా వరకు కొన్ని కక్కిచ్చారు, కంటిన్యూ ఇంట్రాగేషన్ నడుస్తుంది. దాంట్లో వచ్చిన పేరే నాదేం లేదు, నేను నిమిత్త మాత్రమే, అంతా సర్వం ఏదైతుందో బాలాజీ పేరు కొత్తగా వచ్చింది. గోవింద బాలాజీ ఎవరు ఉంది కదా, ఎక్కడో మైసూరు ఒక అడవిలో ఉండే గెస్ట్ హౌస్లో దొరికాడు అతను. Is a life time auditor auditor sorry board director. Bharathi సిమెంట్లో forty nine percent share, fifty one వేరే కంపెనీకి అమ్మారు కదా, దాంట్లో అతను ఈ లావాదేవీలంతా డబ్బులు అతని చేతికి ఇస్తే then కొంత అతను పోయి కృష్ణమోహన్ రెడ్డి గారికి, తర్వాత ధనుంజయ రెడ్డి గారు, దాంట్లో బంగారము కొన్న డీటెయిల్స్ వచ్చినాయి, ఈ రైడ్స్లో కొన్ని దొరికిన ఏదైతుందో రిసిప్ట్స్, హవాలా వచ్చింది. దీనికంటే ముందు కూడా కృష్ణదేవరాయలు హవాలా ఏదైతుందో మూడు వేల ఎనిమిది వేల కోట్లు వచ్చింది పార్లమెంటే చెప్పాడు అతను, ఆ పార్టీలో ఉన్న ఎంపీ. విజయసాయిరెడ్డి గారు ఏం చెప్పిండు, అసలు నేను కొంత ఇప్పినా నాకు ఇంకా సహాయ సహకారాలు చేస్తే మొత్తం బట్టలు ఇప్పుతా అని చెప్పిండు. కసిగా ఉన్నాడు అనుకోండి. అతను కూడా కొంత అవుట్ సైడ్ నుంచి ఇన్ఫర్మేషన్ ఎవరెవరు ఏం సంగతి ఇస్తున్నట్టున్నది, వాళ్ళు కూడా కోర్టుకు పోయిన సుప్రీంకోర్టు కూడా వాళ్ళకి ఏదైతుందో ఏమీ వెసులుబాటు కాలేదు. నేను అనుకుంటున్నా ఇవాళ మళ్ళీ హియరింగ్ ఉంది, they may అరెస్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. వాళ్ళు వాళ్ళకి ఏదైతుందో మళ్ళీ ఇవా ఇవాటి వరకు only interrogation, not to arrest ఏదో వచ్చినట్టుంది. కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి అల్టిమేట్. నిన్న సజ్జల శ్రీధర్ రెడ్డి గారని ఎస్పీవై రెడ్డి గారి అల్లుడు బిడ్డనిచ్చాడు. వాళ్ళకు ఒక పెద్ద డిస్టిలరీ, ఫేమస్, ఎట్లయితే మాగుంట వాళ్ళకు ఉందో వాళ్ళకు కూడా ఉంది ఫీలింగ్. ఎక్కడ నంద్యాలలో దాన్ని కూడా లీజ్ తీసుకొని నడిపిండు. అతను కూడా ఓపెన్ అప్ అయ్యండి నిన్న, ఇవాళ సెకండ్ డే. ఇప్పుడు అతని గోవింద పేరు ఇది రెండు ఏదైతుందో ఆ రెడ్డి రాజ్ కచ్చిరెడ్డి రాజా అతను చెప్పిన ప్రకారం ఏదైతుందో ఆల్మోస్ట్ ఆల్ అంతా ఇప్పేసిండు ఆయన. ఎవ్రీథింగ్ is the Tadepalli ప్యాలెస్కే డబ్బులు పోయినాయని దీంట్లో క్లారిటీ కనపడుతుంది. ఒకటండి, తెలుగుదేశం అప్పుడు నడుస్తుండే, తెలుగుదేశం అప్పుడు నిజంగానే లిక్కర్లో కుంభకోణం జరిగింది. నువ్వు ఐదేళ్ళు అధికారం ఉన్నావు కదా, ప్రతిపక్షంగా ఉండి నీ మీద నువ్వు అక్రమాలు చేస్తున్నావు, ఇది క్యాష్ బిజినెస్ చేస్తున్నావు, దీంట్లో ఫ్రాడ్ జరుగుతుందని అన్నప్పుడు మరి వాళ్ళు చేసినప్పుడు నీ నీ చేతిలో అధికారం ఉంది కదా, నువ్వు సిట్టో సిబిసిఐడో లేకపోతే సిబిఐకో ఏదో ఇయ్యనంటివి కదా. ఈరోజు ఆ రోజు ఉన్నది, ఆ రోజు మేము ఆ రోజు చెప్పినాము, ఆ రోజు ఇట్లా ఇట్లా జరిగింది, ఇవన్నీ ఏదైతుందో పిట్టకథలు. ఏది ఏమైనా సింపుల్ అండి. ఈ దేశంలో నేను అనుకుంటున్నా, అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వరకు చెప్పగలుగుతా మొదటి, అంటే ఎక్కడో బీహారు యూపీలో రిమోటు చెప్తే చెప్తే ninety percent everybody is cell phone, Aadhaar card more than ninety nine percent. బ్యాంకులో ఏదైతుందో ఏదో సబ్సిడీ వచ్చినా ఏదన్నా వాళ్ళకు సంక్షేమ కార్యక్రమంలో వచ్చినా బ్యాంకులే పడుతున్నాయి, క్యాష్ ఇచ్చేది చాలా తక్కువ స్టేట్లో. So everybody is a bank account more than ninety percent, ninety percent బిచ్చగాలకు తప్పితే నైంటీ పర్సెంట్. సో ఈరోజు నువ్వు డిజిటల్ అంటే ఈ ఫోన్పేనా గూగుల్ పే లేకుండా వేల రూపాయలు ఒక క్వార్టర్ బాటలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఆరు గంటల వరకేమో రెండు వందల ముప్పై, ఆ స్టాక్ అయిపోయిందని ఓన్లీ లేబుల్ చేంజ్ మూడు వందల ఇరవై ఐదు. ఎందుకంటే గవర్నమెంటే రిటైల్ నడిపింది కదా. వాడు కూలీ నాలు చేసుకొని వస్తాడు, ఈరోజు వెయ్యి రూపాయలు సంపాదిస్తాడు, ఈవినింగ్ ఆదర బదర కొంటా అంటే ఇది లేదంటే అది కొంటాడు ఆ మూడు వందల ఇరవై ఐదు. తెలుగుదేశం అధికారం ఉండే వరకు ఏదైతుందో చీప్ లిక్కర్ హండ్రెడ్ రూపీస్లో పోయింది, నైంటీ త్రీ నైంటీ ఫోర్, ఇప్పుడు హండ్రెడ్ అండ్ ఫైవ్ అనుకుంటా నేను, మళ్ళీ రీచెక్ చేసుకోలేదు, బట్ వన్ అది ఒకటే మర్చిపోయాను రాత్రి పొద్దున మాట్లాడేటప్పుడు, వన్ నాట్ ఫైవ్ అంటే నూట ఇరవై ఐదు రూపాయలు తక్కువ, అంటే దాదాపు hundred and ten percent less same. దానికంటే they are happy. నేను ఎన్నికల ముందు పోయి ఏ లిక్కర్ ఎప్పుడు అమ్ముతుందని స్టోర్స్కు ఈ చేపల చెరువులు పోయి ఎవరైతే తాగుతుండ్రో ఏ రేట్లు ఎట్లుంటే నేను ఇంటర్వ్యూలు చేసి కూడా చాలామందికి చూపెట్టాను ఎన్నికల ముందు, రిజల్ట్ కంటే ముందు, రిజల్ట్ అయిన తర్వాత మళ్ళీ అవన్నీ డిలేట్ చేసింది అనుకోండి. ఒకటేనండి, అసలు క్యాష్ పేమెంట్ అనేది ఎందుకు వచ్చింది? ఎవ్రీథింగ్ ఈరోజు ఏదైతుందో పది రూపాయల టీకి మనం ఏదైతుందో ఆడ ఉంటుంది కొడుతున్నాం. ఓ ఆటో ఇరవై రూపాయలు అనుకోండి, ఓ మన మెట్రో టికెట్ అనుకోండి, బస్ టికెట్ కూడా అంటే లాంగ్ షార్ట్ సిటీ మొదలైందా లేదో నేను నాకు నేను అబ్జర్వ్ చేస్తలేను. సో పది రూపాయల టీ కొట్టోడు సిగరెట్ పది రూపాయల కోడు అది చేస్తూ ఉంటే నువ్వు గవర్నమెంట్ సంస్థ నడుపుతుంది, ప్రైవేట్ వాడు కాదు కదా. ప్రైవేట్ వాడు క్యాష్ బోర్డు పెట్టిండంటే వేరే సంగతి, ఏదో లాలిచ్చింది అనుకుందాం. But it is a government run by government, wholesale and retail. So ఇక్కడ లొసుగుంది డెఫినెట్లీ కదా.
కుట్ర కోణం అక్కడే ఉంది.
దాదాపు నేను నిన్న వాకప్ చేసింది, తర్వాత కొంచెం చెకప్ చేసుకుంటూ చూసినప్పుడు దాదాపు తొంభై తొమ్మిది వేల కోట్ల టర్న్ ఓవర్ క్యాష్ అయింది. Ninety three ninety four percent. అది ఆనమా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ దా నేను కరెక్ట్ చెప్పలేకపోతా, ఎందుకంటే నేను నిద్రపోతూ చూస్తా పోయినా ఈరోజు ఈ దీని మీద మీరు ఇంటర్వ్యూ తీసుకుంటా అంటే. సో తొంభై తొమ్మిది అంటే దాదాపు లక్ష కోట్ల రూపాయలు క్యాష్. సో కొన్నిట్లో టీవీలో వచ్చింది, నేను టీవీ పేరు చెప్పడం కాదు.
ఈ ముప్పై వేల కోట్లు అనేది వస్తుంది.
ముప్పై వేల కోట్లు అనేది హంబక్. తొంభై వేల క్యాష్లో ముప్పై వేలు ఎట్లా వచ్చేదండి, క్వశ్చన్లే లేదు. మూడు వేల రెండు వందల కోట్ల చిల్లర. ఆయన కృష్ణదేవరాయలు పార్లమెంట్ చెప్పింది తప్పే. నిన్నేదో టీవీలో బిగ్ టీవీ అంటే popular tv యాంకర్ నేను చూసి మీకే చెప్పాను, ఇప్పుడు చూసింది కూడా, అది పేరు అవసరం లేదనుకోండి. ముప్పై రెండు వేల కోట్లు, ముప్పై రెండు వేల కోట్లు కాదు, మూడు వేల రెండు వందలు యావరేజ్ పర్ డే టూ అనేది ఒక టార్గెట్ పెట్టుకున్నారు.
అంటే మనీ ట్రాన్సాక్షన్ కాబట్టి ఈడీ అంటారా?
అంతే కదా, మనీ హవాలా అయిందనేది కూడా ఎస్టాబ్లిష్ అయింది. ఇప్పుడు మీరు ఈ స్టేట్మెంట్ రిపోర్ట్ తీసుకున్న దాంట్లో ఏదైతుందో కోర్టుకు ఇది సబ్మిట్ చేసే దాంట్లో అవన్నీ వచ్చినాయి.
అవా
ఈవెన్ టెలిఫోన్ కూడా ఏదైతుందో ఒక కొత్త ఎక్విప్మెంట్ వాడిన వాళ్ళు, ఈ కన్వర్జేషన్స్ అవన్నీ ఏదైతుందో మనం తెలియకుండా అది కూడా దొరికింది. ఈ రైడ్లో ఏదైతుందో ఇంకా అన్నీ బయట పెట్టలేదు అనుకోండి, లీక్లు ఇస్తారు కదా సార్, లీక్లు ఇచ్చిండ్రు. నేను మాట్లాడిన వాళ్ళు కూడా కొంచెం దానికి సంబంధించిన వాళ్ళు అనుకోండి, మీడియాకి సంబంధించిన వాళ్ళు కాక ఈ ఎవరైతే కొంచెం పొలిటికల్ ఈ ఆఫీసర్లతో టచ్ ఉన్న వాళ్ళతో మాట్లాడితే ఏదైతుందో చాలా ఎథెంటిక్ దొరికింది. సిస్టమేటిక్గా ఇప్పుడు ఈడీ ఏదైతుందో అది అప్లికేషన్ సిబిఐ ఈ సి కోర్టుకా గిట్కో సబ్మిట్ చేసింది, ఈడీకి పర్మిషన్ ఇస్తారు. ఈడీ కంట్రోల్లో మళ్ళీ ఇదే రాజ్ కషి అని, తర్వాత ఏదైతుందో ఈ బాలాజీ గోవిందము, ఈ కృష్ణమూర్తి, ధనంజయ అందరూ వచ్చేస్తారు మళ్ళీ ఈడీ. ఇక్కడ మనీ ఇన్వాల్వ్ అయింది, ప్లస్ హవాలా అయింది. ఓ లక్ష కోట్ల రూపాయల టర్నోవర్ ఎక్కడ ఈ దేశంలో ఇప్పటి వరకు యూనియన్ టెరిటరీ ఉన్న కాడ కేంద్రమే నడుపుతుంది కదా. ప్రభుత్వాలు చేంజ్ అయినాయి. కాంగ్రెస్ డెబ్బై ఏడు తర్వాత జనతా వచ్చింది, తర్వాత జనతా కూలిపోయింది, విపి సింగ్ గవర్నమెంట్ వచ్చింది, దేవగౌడ వచ్చింది, తర్వాత బీజేపీ గవర్నమెంట్ వచ్చింది, ఏది వాజ్పేయిది, మళ్ళీ ఇప్పుడు బీజేపీ వచ్చింది. ఎక్కడ ప్రాంతీయ పార్టీలు వచ్చినా, ఎక్కడ నేషనల్ పార్టీలో ఎప్పుడు అధికారం వచ్చినా ఈ బ్రాండ్ అనేది కంట్రీ మొత్తం ఏదైతుందో, ఇప్పుడేమో బ్లాక్ లేబుల్ ఉన్నదనుకోండి, ఈ టీచర్సు వెనకట పీటర్ స్కాటు, మ్యాక్డెల్ విస్కీ, ఇవి రెండు ఫేమస్. క్వీన్స్ బ్రాండీ విస్కీ అని, క్వీన్స్ అని, క్వీన్ కింగ్ రాణి గుర్తుంటుండే, హైవార్డ్స్ అని, ఇటువంటి ఏదైతుందో ఓల్డ్ టావరన్ అని, ఇటువంటి బ్రాండ్స్ ఏదైతుందో పాపులర్ దేశంలో ఎక్కడ నువ్వు గుట్టలో పోయినా దొరుకుతాయి. లోకల్ ఏదైతుందో చీప్ లిక్కర్ ఫర్ లేబర్ కోసం ఏదైతుందో లోకల్ డిస్టిలరీస్ ఉంటాయి. ఆల్కహాల్ ఏదైతుందో గవర్నమెంట్ అలాట్ చేస్తుంది, ఆ ఆల్కహాల్ తోటి ఏదైతుందో తయారు చేస్తారు ఓన్ లేబుల్, అది అదవుతుంది. దానికి డ్యూటీ కట్టుకుంటే అది మూడు రూపాయలు రెండు రూపాయలు ఉండే. మేము హోల్సేల్ సెవెంటీ నైన్లో నేను వ్యా ఆల్కహాల్ వ్యాపారం బెంగళూరులో చేశాను. ఇక్కడ నేను హోల్సేల్ వైన్ శాంతి ట్యాక్స్ పక్కకు చేశాను two years. I know total everything. అది చెప్పాలంటే మనం ఇరవై నాలుగు గంటలు చెప్పవచ్చు. ఆ లిక్కర్ ఎట్లా తయారవుతుంది, ఏం సంగతి, ఆల్కహాల్ని ఇప్పుడు బెంగళూరులో కూడా ఎట్లా అమ్ముతారు, ఇక్కడ ఎట్లా అమ్ముతారు, సారా ఎట్లా అమ్మేవాళ్ళు, సారా మిషన్లు ఈ రాష్ట్రంలో మంత్రులు చేసిన వాళ్ళు, కోట్లు సంపాదించుకున్న వాళ్ళు అయితే
అంటే ఆ కంపెనీల్ని దగ్గరికి రానికపోవడానికి కూడా ఈ కుట్ర పోవడమే కారణం అంటారు ఏపీలో ఈ బ్రాండ్లు ఇవన్నీ రాకపోవడానికి.
ఎవరు రా లే బ్రాండ్లను బ్యాన్ ఎందుకు పెట్టిండంటే వాళ్ళు డిస్టిలరీస్ తీసుకొని కమిషన్ ఎక్కడైతే వచ్చినాయో కొత్త బ్రాండ్ను ఇంట్రడ్యూస్ చేసిండ్రు. చేసి ఏదైతుందో బ్రాండ్స్ పేరు పెట్టుకొని అవుతుందో ఈ బ్రాండ్ డౌన్ చేసినప్పుడు ఏది ఉంటే అది తాగుతారు కదా సార్.
అవును,
ఆ టైంకి ఏదైతుందో అలవాటు ఉన్న వాళ్ళు తర్వాత ఏదైతుందో అలసట ఉంటుంది, ప్రాబ్లమ్స్ ఉంటాయి. వ్యసనం ఎందుకు అవుతాడు సార్? Because only of rickshaw కార్మికుడు ఉన్నాడు, కూలీ చేసి వచ్చిండు, ఏదో ఆటోమేటిక్గా అందుబాటులో ఉంటే దాంట్లో ఏదైతుందో ఇన్కమ్ ఆఫ్.
ఏది అందుబాటులో ఉంటే అది తీసుకుంటారు. ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని కేసులు ఉన్నాయి, అవన్నీ ఎంతకాలం నుంచి మనం నడుస్తున్నాయో మనం చూస్తున్నాం. ఇది కూడా అలాగే అవుతుందా అంటే స్టేట్ గవర్నమెంట్ టేకప్ చేసింది కాబట్టి కొద్దిగా వేగంగా జరిగే అవకాశం ఉందంటారు?
సార్ గాలి జనార్దన్ రెడ్డి గారు బీజేపీకి ఎంత క్లోజ్ ఉంటే తెలుసు కదా మీకు.
కానీ చాలా కాలం పట్టింది.
ఆ ప్రభుత్వంలో మంత్రి కూడా ఉండే కదా, వందల కోట్లు ఏదైతుందో కర్ణాటకలో గవర్నమెంట్ బీజేపీ రావడంలో కానీ సుష్మా స్వరాజ్ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఏది బల్లారి గిల్లారు ఇక్కడ ఉండే కదా అప్పుడు తీసుకొచ్చి పెట్టినప్పుడు కానీ, సో అటువంటి వానికి ఏదైతుందో ఫాస్ట్ ట్రాక్ అయిపోయి సేమ్ సేమ్ పీరియడ్ని జైలు జీవితం వచ్చేసింది. ఇప్పుడున్న పరిస్థితిలో మోడీ గారికి ఉంది. ఇంతకాలము దీని మీద ఓన్లీ రాష్ట్ర అభివృద్ధి, నిధులు, పొలిటికల్ యాంగిల్లో ఎప్పుడు చంద్రబాబు గారు చూడలే. శత్రువుని ఏదైతుందో ఇష్యూస్ని మాట్లాడితే ఈ రాష్ట్రము అధోగతిలో ఉంది, దీన్ని దీని పాయింట్ ఆఫ్ వ్యూలో అది ఆ ఆ ఇష్యూ రేజ్ అయినప్పుడు ఈ డిమాండ్ చేయలేడు. స్లోలీ ఏదైతుందో నేను వన్ బై వన్ ఎంక్వైరీ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా బయటకు వస్తుంది అని is experience man, more than fourteen years చీఫ్ మినిస్టర్ చేశాడు, ప్రతిపక్ష నాయకునిగా దాదాపు పదేళ్ళు చేశాడు. చంద్ర మన రామారావు గారు ఉన్నప్పుడు కూడా మొత్తం తనే రోల్ ప్లే చేశాడు కదా అపోజిషను. తో de facto chief minister eighty five to eighty nine M L A లేకుండా మొత్తం నడిపింది ఆయన దగ్గరనే కదా, మంత్రులు గింతులు యంత్రాంగం అంతా. రామారావు గారు ముఖ్యమంత్రి మొత్తం అంతా గండిపేట కదా, ట్రైనింగ్ గీనింగ్ అంతా చైర్మన్లు. తో ఎవ్రీథింగ్ అతని దగ్గరికి నోట్స్ అపోజిషన్ లీడర్గానే కలెక్షన్ ఉంది. సో దీన్ని వన్ బై వన్ ఏదైతుందో
అంటే గాలి జనార్దన్ రెడ్డి పక్క సెల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళబోతున్నారా?
ఒకటి ఎల్లుతారా లేదా, కానీ దీంట్లో ఖచ్చితంగా లిక్కర్ దాంట్లో కూడా ఏదైతుందో ఆ కేసు ఫాస్ట్ ట్రాక్ అవుతుంది. అది నేను జైలు జీవితం ఇదివరకు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా. ఫైన్ పడుతుందేమో కానీ జైలు జీవితము దాంట్లో వస్తుందని నేను అనుకోను.
ఇందులో
దీంట్లో మాత్రం ఖచ్చితంగా శిక్ష పడే అవకాశం. మనీ ట్రాన్సాక్షన్ జరిగింది, ఆయన కంపెనీస్కి పోయినాయి. ఇవాళ టోటల్ అమౌంట్ ఎవరు చెప్పినా ఎక్కడికి పోయింది అంటుండ్రు? తాడేపల్లి ఇంట్లోకు. తాడేపల్లి ఇంట్లో ఎవరు? ఆయన అసిస్టెంట్సే కదా వాళ్ళు. చివరికి ఏదైతుందో దీంట్లో ఈడీ ఎంటర్ అయిన తర్వాత రేపు భారతి గారా జగన పిలవడం, ఈ లిక్కర్ దాంట్లో ఏదైతుందో వాళ్ళని పిలవడం ఖాయం. దీంట్లో వాళ్ళని పిలవనప్పుడు అసలు కేసే లేదు. ఇదే బాస్, ఆయన ఇన్స్ట్రక్షన్ ప్రకారమే పాలసీ. సార్ హైదరాబాద్లో ఎట్లా డిస్కషన్ అయితే sir policy decision Vijayasai Reddy గారే చెప్పారు కదా నా ఇంట్లో అయిందని, విజయవాడలో సిట్టింగ్ అయిందన్నాడు కదా, తర్వాత ఖతం అయిపోయింది అన్నాడు కదా, నేనే వంద కోట్లు ఇప్పించిన అని చెప్పాడు కదా. అసలు పాలసీ అనేది ఎవరు కూర్చుంటారు? ఈ రాజ్ కసి ఈయనెవరు? అసలు ఈ ధనంజయ రెడ్డి గారికి ఎక్సైజ్కు సంబంధం ఏంటి?
రాజకృష్ణ కృష్ణమోహన్ రెడ్డి గారు.
కృష్ణమోహన్ రెడ్డి గారికి సంబంధం ఏంది? సజ్జల శ్రీధర్ రెడ్డి డిస్టిలరీ అయిన వచ్చేదైతుందో మొత్తము ఓ చిట్టా విప్పిండి కదా. ఒక ప్రైవేట్ వాడిని ఇతన్ని పట్టుకొని ఇతనితో వ్యాపారం నడిపించాడు రాజ్ కసి. అతను మొత్తం బండారం బయటపెట్టిండు.
అంటే ఈ ఇష్యూ ఇంత పెద్దది అవడానికి కారణం విజయసాయి రెడ్డి అంటారా?
లే, అంతకుముందే కృష్ణదేవరాయలు కూడా పార్లమెంట్లో రేజ్ చేసిండు కదా చంద్రబాబు గారు. బట్ హైలైట్ ఏదైతుందో విజయసాయి రెడ్డి ఎప్పుడైతే దీన్ని అడ్జేసిండో దాని తర్వాతనే కదా సిట్ అయింది నేను అనుకుంటున్నా. మెల్లగా నడుస్తున్నది, బట్ ఫాస్ట్ ట్రాక్ అయింది ఏదైతుందో ఆయన వల్ల. ఆయన
అంటే ఇంటర్నల్ గా ఏం జరిగింది అనే పూర్తి సమాచారం ఒక కోవర్ట్ లాగా విజయసాయి రెడ్డి కూర్చుంటాడా?
మొత్తం పూర్తి నా ఆయనే బహిరంగంగా చెప్పిండు, ఆయన పిలవడం లేదు, పిలిచే అవకాశం ఉంది కావచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ కూడా మ్యాక్సిమం ఏదైతుందో ఆయన ఇస్తుండ అనేది నాకు చెప్పిన వాళ్ళ సమాచారం, సబ్జెక్ట్ టు కరెక్షన్. నేను డైరెక్ట్ కాదు, నాకుండే మిత్రులు వాళ్ళే వైఎస్ఆర్పీలో ఉన్న వాళ్ళు కూడా పార్టీ అంతా మటాషి అయిపోయేటట్టున్నది దీంతో. ఆ కేసులేమో కానీ దాంట్లో ఆయన పాత్ర లేదు. ఆయన ఎక్కడ ఇంటర్ఫైర్ అయినట్టు అల్లిబిల్లి కంపెనీలకు ఫైనే పడుతుంది కదా సార్. ఇంకా
అంటే మటాష్ అయిపోతుంది ఈ ఈ ఇష్యూ స్కామ్ వైఎస్ఆర్సీపీ.
దీంతో చాలా చాలా అంటే చాలా కోలుకోనంత దెబ్బ మాకు ఈ లిక్కర్ తోటి వస్తుందని చెప్పేది అవుతుందో ఒక top and top is a militant of Y S R party. Rajasekhara Reddy గారికి, జగన్ గారికి నాకు మంచి మిత్రుడు. ఏమయ్యా ఇట్లా నాశనం చేసుకుంటుంది ఏంటంటే, సార్ ఎవరు చెప్తున్నాడు సార్, ఏం చేయడం సార్, ఇక పార్టీ కోలుకో సార్. మేము అనుకున్నాం ఈ జనాలు వస్తూ ఉంటే ఈ మధ్యకాలంలో, నిన్న ఆ నాయకుడు పోయిన తర్వాత కదా నేను రాత్రి పొద్దున మాట్లాడినాయి. సో ఈ జనం చూస్తే స్పాంటేనియస్ జనం వస్తుంది సార్. ఏ అంత తీసుకొస్తుంది లేదు సార్, కోటా లేదు గిట్టా లేదు గుంటూరు కాదు, స్పాంటేనియస్ ఎంతో ఇరవై పర్సెంట్ మొబిలైజ్ చేస్తాం సార్, స్పాంటేనియస్ ఉంది. నవరత్నాల మీద ఏదైతుందో ప్రజలకు అభిప్రాయం ఉంది. మాకుండే Christian minority, Muslim minority, S C, మా ఓటు బ్యాంక్ ఏదైతుందో నలభై ఉండే. ఒకటి తల్లి మీద కేసు వేయడంతో అదొక ప్రచారం జరుగుతుంది, చెల్లె ఆస్తుల కోసం ఇవ్వకపోవడము, ప్లస్ ఈ లిక్కర్ ఏదైతుందో అందరికీ తెలుసు, ప్రతి గ్రామంలో ప్రతి మనిషికి తెలుసు, డ్రింక్ చేసే వాళ్ళకు మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్. కానీ ఇప్పుడు బహిర్గతం అయిపోతుంది. దీంట్లో మాకు అంటే నాకు చెప్పిన తను, నాకు కూడా మీరు చెప్పినట్టుగా నాకు అనుమానం ఉంది, నా మిత్రులతో మాట్లాడాను, మాట్లాడిన ప్రయత్నం డెఫినెట్గా ఇంట్రాగేషన్ పిలుస్తారు, దీంట్లో దొరికిపోతాడు ఈ లిక్కర్ దాంట్లో డైరెక్ట్గా. అసలు క్యాష్ పేమెంట్ అనేది ఎట్లా సార్, ఎట్లా సమర్థించుకుంటారు
అంటే ఇదంతా ఓవరాల్గా ఈ బాల్ ఎవరి కోర్టులో ఉంది? అంటే బీజేపీ మోడీ కోర్టులో ఉందా? ఇది డిసైడ్
సార్? ఇక్కడ నడుస్తుంది ఇప్పుడు ఒకటిసారి ఈడీకి వచ్చేసింది, E D will be the serious. ఇప్పుడు నేను అనుకుంటున్నా చంద్రబాబు గారు కానీ, అయితే పవన్ కళ్యాణ్, అయితే లోకేష్ గారు. చంద్రబాబు గారు కొంచెం డిగ్నిఫైడ్ ఉంటాడు కదా, వాళ్ళు ఏదైతుందో ఖచ్చితంగా షా గారిని హోమ్ మినిస్టర్, ఈడీ ఏదైతుందో ప్రైమ్ మినిస్టర్ డెఫినెట్గా లే వాళ్ళు ఏదైతుందో రిప్రజెంట్ చేస్తారు.
అక్కడి నుంచి నడిపిస్తారు.
సార్ ఈ ఆ కేసులు లెక్క చేయొద్దు, దీన్ని ఏదైతుందో మనము చట్టం ఏదుందో అది చేయండి, చట్టానికి అతీతంగా చేయమని, but it should be no delay, fast track. Supreme Court judgement కూడా ఉంది కదా, రాజకీయ నాయకులు వచ్చి చేయాలనేది, సో దాని ప్రకారం చేయమని ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు ఈడీ వస్తుంది, ఈడీ అయిన తర్వాత కొంత సమాచారం వచ్చింది.
కానీ బీజేపీ స్టాండ్ ఎట్లా ఉంటుంది? ఎందుకంటే ఏపీ స్కిల్ స్కామ్ సంబంధించి చంద్రబాబు గారి అరెస్ట్ విషయంలో బీజేపీ కామ్గా ఉంది, అట్లాగే ఉంటుందా ఇప్పుడు?
లే బీజేపీ ఇప్పుడు ఇప్పుడు ఏ ఏ ఏ పరిస్థితిలో ఖచ్చిత ఖచ్చితంగా చట్టములో వాళ్ళు ఇంటర్ఫేర్ కారు. అవసరం అనుకుంటే వీళ్ళ రిప్రజెంటేషన్ తోటి వాళ్ళు ఇన్స్ట్రక్షన్ కూడా ఇస్తారు, as for Supreme Court, as for law go ahead అని చెప్తారు. నో, అసలు జగన్మోహన్ రెడ్డిని అసలు ఏ పరిస్థితిలో వాళ్ళకు అవసరం లేదు సార్. ఇప్పుడు రాజ్యసభలో కూడా అవసరం లేదు వాళ్ళకు, కొట్టేయాలి.
స్పేర్ చేయడం
రేపు ఏదైతుందో మళ్ళీ ఈ కూటమి ఇక్కడ రావాలంటే ఇప్పుడున్న లోకసభ కంటే ఇంకోటి రెండు, ఇప్పుడు రెండు రాజ్యసభ తీసుకున్నారు కదా వాళ్ళు, నాలుగు కాలైతే రెండు తీసుకున్నారు కదా సార్, కార్పొరేషన్లు తీసుకుంటున్నారు కదా సార్, ఎమ్మెల్సీ తీసుకున్నారు కదా సార్. ఇప్పుడు ఒకరు భీమవరం ఆ వేకెన్సీ ఉంది కదా, ఎవరో తమిళనాడు అనుకుంటే తీసుకున్నారు. Is not అంత ఇంపార్టెంట్ కాదు, అంత ఫైర్ కాదు. అయినా మిలిటెంట్ ఆయన స్టూడెంట్ లైఫ్ నుంచి ఏడో ఎనిమిది సార్లు మున్సిపల్ కౌన్సిలర్ కూడా అయినట్ట, జిల్లా అధ్యక్షుడు ఉండే వెస్ట్ గోదావరికి, ఏబీవీపీ తర్వాత ఏదైతుందో ఆర్ఎస్ఎస్, ఏబీ ఏబీవీపీ తర్వాత జనసంఘము, తర్వాత జనతా పార్టీ, జనసంఘం కూడా ఉండేనట్టు అతను. సో ఈ కేసులో ఏదైతుందో ఖచ్చితంగా ఒకటే అన్నా నేను ఇలా రాంబాబు గారా నా మిత్రులు చాలామంది దాన్ని అది చేస్తున్నారు. అసలు స్కామే లేదంటున్నావు, అరే నగదు ఎట్లా తీసుకున్నావయ్యా, నగదు ఎందుకు చేసినావు, స్కామే లేదు, కమాన్ నువ్వే డిమాండ్ డిమాండ్ చేయి, మాకు సిబిసిఐడి అయితే మమ్మల్ని ఏదైనా అది చేస్తారేమో, స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్ ఉంటుంది అని మీకు నీ అదే నీ చిత్తశుద్ధి, దాంట్లో ఒక రూపాయి మీ నాయకుడు కానీ ఏమి లావాదేవీ జరగలేదంటే come on you demand of C B I. Rajasekhara Reddy garu demand చేయగానే కొడుకుది మన పరిటాల రవి దాంట్లో సిబిఐ వేసిండే లేదా? రాంబాబు గారు అప్పుడు ఉన్నారు కదా, రాజశేఖర రెడ్డి గారు సిబిఐకి అది చేసిండు కదా. Come on you demand C B I, ఇంపార్షియల్గానే చేస్తుంది కదా సిబిఐ ఏది ఉంటే. కొంత ఉంది పక్షపాతం ఉంది ఈ జమానాలో, అయినా సిబిసిఐడి ఎంత అయితే రా కదా, మీకు న్యాయం జరిగే అవకాశం ఉంది కదా మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే. అరే సిగ్గుండాలన్నా సిగ్గుండాలి, స్కామ్
అది స్టేట్ గవర్నమెంట్ మీద అనుమానం ఉంటే మేము కేంద్రంతో కేంద్రాన్ని కోరవచ్చు.
డిమాండ్ చేయి నువ్వు సిబిఐ నువ్వు అంటే నీకు దాంట్లో పాత్ర లేదు, దాంట్లో స్కామ్ లేదు, లేదా ప్రజాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారా, సజ్జల రామకృష్ణారెడ్డి సకల మంత్రి, సకల శాఖల మంత్రి, లేకపోతే రాంబాబు గారు స్పోక్స్ మేనా, ఇంకెవరా మాట్లాడటం ఏదైతుందో నగదు ఎందుకు నిర్ణయించడం జరిగింది, కారణం ఏంటి? ఇప్పుడు కార్డ్ సిస్టము, ఈ digital system, PhonePe, Google Pay ఉన్నప్పుడు దాన్ని నగదే ఓన్లీ క్యాష్ అని ఎందుకు పెట్టిండ్రు, కారణం ఏంటి, దానివల్ల ఏం చిక్కులు వచ్చినాయి, క్యాష్ పెట్టడానికి కారణం ఏందని వివరించు జనానికి. కాజ్ ఏంది, ఎందుకు పెట్టినావు, దాని మీద ఒక చర్చ జరిగింది కదా మీ గ్రూప్లో, చీఫ్ మినిస్టర్ దగ్గరనా, ఎక్సైజ్ టీమా, లేకపోతే వీళ్ళ ఈ బిజినెస్ వాళ్ళ సలహాదారుల డిస్కషన్ జరుగుతుంది కదా సార్.
మళ్ళీ బ్రాండ్ని ఎందుకు రానియలేదు?
ఇంకోటి బ్రాండ్స్ని ఎందుకు చేయలేదు, షార్టేజ్ ఉందా, సప్లై చేయన్నారా, వాళ్ళు పర్సంటేజ్ అడిగినావు, పర్సంటేజ్ అంత ఇవ్వలేదు. దీంట్లో ఓ దోపిడే కదా, డిస్టిలరీలో నువ్వు నడిపినావు కదా, బహిరంగం కదా. ఇవాళ ఎవరైతే డిస్టిలరీ ఇంతకాలం నడిపిండో సజ్జల శ్రీధర్ రెడ్డి గారే చెప్తుండ్రు కదా సార్, ఏ మాటకు ఆ మాట. థర్డ్ డిగ్రీ అయితే ఇప్పుడు ఎక్కడా లేదు కదా సార్, ఎక్కడో రేర్.
టెర్రరిస్టులుగా ఎవరికో చేస్తుండొచ్చు.
రేర్. అది ఇమ్మీడియట్గా కంప్లైంట్ ఇస్తుండ్రు. ట్వంటీ ఫోర్ అవర్స్లో అది చేయాలి కదా. చేసినప్పుడు ఏదైతుందో ఏమి చేసినా కూడా కోర్టు చివాట్లు పెడుతుంది కదా, గాయాలు గీయాలు చూపెడతారు కదా, షర్ట్లు గిట్లు ఇప్పించి బోన్లో పోయినప్పుడు. రఘురామరాజు గారిది నడిచింది అనుకోండి, అది జరిగింది, దానికి అనుభవిస్తున్నారు. సో అటువంటిది లేదు. వాళ్ళు కూడా చిక్కుల్లో పడతారు కనుక నీవు అప్రూవర్గా మారితే, నువ్వు నిజాలు చెప్తే నిన్ను దీంట్లో సేవ్ చేస్తామని చెప్పి ఉండొచ్చు, అంతే కదా. అప్పుడు వాళ్ళు వాళ్ళ స్కిన్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకోవాలి కదా. నువ్వు ఇరికించేయాలి ఏదైతుందో, నీ మద్దతుదారులే మా పేర్లు చెప్పినప్పుడు, మేము దాంట్లో భాగస్వామ్యమైనమన్నప్పుడు డెఫినెట్లీ దీంట్లో ఎప్పుడైతే ఈ సిట్కు రాకముందు రాజ్ కసి ఏదైతే ఫైర్ ఇచ్చిండో, అసలు దొంగనే విజయసాయిరెడ్డి అన్నాడు, నాదేం లేదన్నాడు. ఎప్పుడైతే లోపలికి అయిపోయిండో కథ మొత్తం చిట్టా అంతా అయిపోయింది. ఆయన చెప్తేనే సజ్జల కానీ గోవిందం బాలాజీ కానీ వీళ్ళందరూ బయటకు వచ్చిందంతా ఆయనే మొత్తం టోటల్ రాజ్ కసే. ఎందుకంటే ఆయన చాలా ఆయన బంధువులై గిందువులై అన్నీ రైడ్ అయినాయి, దాంట్లో అథెంటిక్ ఇన్ఫర్మేషన్ దొరికింది వాళ్ళకి.
ఇదంతా కూడా పోలీసే నాతోటి చెప్పించారు, డిపార్ట్మెంటే చెప్పించింది అనేది కొన్ని వార్తలు దాంట్లో
అరే సంతకం పెట్టి అవన్నీ సార్ ఏది చెప్పినా సార్ రిసిప్ట్లు ఉన్నాయి, బ్యాంక్ ట్రాన్సాక్షన్ జరిగింది సార్, ఇలా వంద కోట్లు అరవిందో ఇచ్చిండు శరత్చంద్ర రెడ్డి, అరవై అదాని ఎవరు ఆ గ్రూప్కి ఇచ్చిండు, యాభై ఐదు నలభై ఐదు ఈయనకి ఇచ్చాడు. ఎవరికి? మన సజ్జల. దాన్ని సిక్కుండే కావచ్చు, దాన్ని రిపేర్ సాగి ఇప్పుడు so running over working capital కావాలి కదా, గవర్నమెంట్ క్రెడిట్ ఒక వన్ మంత్ తర్వాత వస్తుంది కదా, నువ్వు మెటీరియల్ తీసుకొచ్చి లేబుళ్ళు సీసాలు వాళ్ళకి క్యాష్ ఇవ్వాలి కదా. సిక్ అయింది, సిక్ అయింది దాన్ని మళ్ళీ స్టార్ట్ చేసినట్టుంది. సో దాంట్లో ఓపెన్గా అకౌంట్లో ఏదైతుందో ఐసఫర్ పత్రికా కథనం ప్రకారం, నాకు మంచి మిత్రుడు, మిత్రుడు రెడ్డి నన్ను అంకుల్ అంటాడు. నాకు డెబ్బై ఐదు నుంచి రామచంద్రరెడ్డి, పిల్లి రామచంద్రరెడ్డి గారు చిన్న ఆర్అండ్బి కాంట్రాక్టర్ నుంచి పరిచయం, చాలా గౌరవిస్తాను నేను, అతను మాకు కూడా రెస్పెక్ట్ ఇస్తాడు, మంత్రి నెంబర్ ఆఫ్ టైమ్స్ కలిసి. ఇలా క్లారిటీగా మిథున్ రెడ్డి గారి అకౌంట్, మిథున్ రెడ్డి గారి తల్లి అకౌంట్కి పోయిన అకౌంటు డీటెయిల్స్ వచ్చినాయి. ఐదు కోట్లు, ఐదు కోట్లు, మూడు కోట్లు వైట్ మనీ. శరత్చంద్ర రెడ్డి వైట్ ఇచ్చిండు కదా, వైట్ ట్రాన్సాక్షన్ అయింది కదా. సజ్జల శ్రీధర్ రెడ్డి ఎవరు? ఒక డిస్టిలరీ, ఆ డబ్బు ఇప్పించినందుకు, అది రన్ చేసినందుకు ఏదో పదమూడు కోట్లు ఏదైతుందో ట్రాన్సాక్షన్ అయింది.
అవును.
అది ఎవరు చెప్పారు?
సజ్జల శ్రీధర్ రెడ్డి చెప్పాడు. మిథున్ రెడ్డి ఒక లోక్సభ సభ్యుడు, is a close to very close to Jaganmohan Reddy గారు. అతని వల్లే రామచంద్ర రెడ్డికి మంత్రి దొరికింది. సో ఈవెన్ రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో కూడా అతని వల్లే దొరికింది మంత్రి, because of Jagan. Jagan గారు తండ్రికి చెప్పడం వల్లే. లేకపోతే డీసీసీ ప్రెసిడెంట్ అప్పుడు రాజశేఖర రెడ్డి గారికి రామచంద్ర రెడ్డి గారికి బాగా లేకుండా మీకు తెలుసు చిత్తూరు రాజకీయాలు. సో ఇది ఖచ్చితమైన పర్ఫెక్ట్ కేసు, దీంట్లోకి వెళ్ళి తప్పించుకునే అవకాశం లేదు. అల్టిమేట్ భారతిరెడ్డి జగన చెప్తారు. జగన్ను స్కిప్ చేసి అకౌంట్ అంతా ఆమె చూసుకున్నది కదా, ఇంట్లోనే కదా అకౌంట్ పోయేది, డబ్బులు పోయేది, ఎక్కడికి పోవాలి ఏం సంగతి అనేది మళ్ళీ బాలాజీ ఏ అకౌంట్ పోవాలి, బెంగళూరు పోవాలా, మద్రాసులో చేయాలా, లేకపోతే ఏదైతుందో షూట్ కేస్ కంపెనీలో పోవాలా అనేది ఎట్లా ఇన్స్ట్రక్షన్ ఇస్తా అంటే అట్లా చేసిండు ఆయన. ఆయన ఆడిటర్ కూడా అట, ఆడిటర్ ఆడిటింగ్ కూడా చేస్తాడు అతను. సో దీంట్లో ప్రజలకు ఏదైతుందో జవాబు చెప్పవలసిన అవసరం ఉంది. బ్రాండ్లను ఎందుకు కిల్ చేసిండ్రు, ఓన్ బ్రాండ్లు ఎందుకు క్రియేట్ చేసిండ్రు, అసలు క్యాష్ సిస్టమ్ దేశం అంతా ఎక్కడా లేదు, ప్రపంచం లేదు, దేశం లేదు. అసలు మీకు కార్డు లేకపోతే క్యాష్ తీసుకొని తీసుకోరు సార్.
ఇప్పుడు ఏటీఎంలో కొన్ని బంద్ చేసేసుకున్నట్టు అసలు అవసరం లేదని కొన్ని బ్యాంకులు
నేను తిరుపతిలో సార్ క్యాష్ తీసుకొని తీసుకోండి సార్. మేము పోయి మన ఆంధ్ర క్లబ్లో ఉంటాం కదా సార్, నో క్యాష్ కార్డు, మాకేమో కార్డు లేదు. తిరుపతిలో ఇంకోళ్ళు కార్డు అడుక్కొని వాళ్ళ కార్డులో బచ్చలేసి ఎమ్మడు ఉన్న కార్డు చూడాలి, లేనే లేదు.
డిజిటల్ అయిపోయింది.
No no do no cash. అటువంటిది గవర్నమెంట్ ఈరోజు ఇప్పుడు కాదు, పాతపూర్వంలో ఏదైనా కాంట్రాక్ట్ కావాలంటే క్యాష్ పేమెంట్ ఉండదు, డీడీ తీసి ఇవ్వాలి కాంట్రాక్ట్ చేయాలంటే కూడా.
అవును అవును
ఒక ఎక్సైజ్ పాట పాడాలంటే క్యాష్ కట్టుడు కాదు అక్కడ, డీడీలు తీసేయాలంటే it's a white money,
అవును
క్యాష్లు కట్టుడు కాదు, లక్ష లక్షలు it's a DD. ఎప్పుడు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళకెళ్ళి కూడా అటువంటిది సిస్టమ్ వచ్చినాకట చా కొట్టోడు పది రూపాయలు తీసుకుంటాడంటే, సిగరెట్ తీసుకుంటా అంటే ఆటో నలభై రూపాయలు యాభై రూపాయలు షేరింగ్ ఆటో పది ఇరవై. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఇది పంజాగుట్టకెళ్ళి ఎక్కుతుంటాం కదా, దాంట్లో కూడా కార్డు ఉన్నది, కార్డు కొట్టుడు అంతే. చిల్లర చిల్లర ఎవరు జేబులో ఉంచుకుంటలేరు, ఉండదు. ఉన్నదా అంటాడు, చూపెడతాడు, అది ఇట్లా వేసుకుంటాడు, మెడల్ లేకపోతే ఉంటుంది, కొట్టమంటాడు.
అవును అవును
నేను ఎక్కుతున్నా కదా సార్, నేను ఇప్పుడు నేను మీకు చూపెడతా రోజు నేను మూడు నాలుగు సార్లు ఏదైతుందో ఈ కార్డే కదా ఇదే మన నాకు రాదు, మొన్న నేర్చుకున్నాను మా నా మేనల్లుడు ఏదైతుందో అది చేస్తే ఊబర్కును తర్వాత ర్యాపిడ్కు. మళ్ళీ నేను ఓన్లీ ఇదే, మళ్ళీ క్యాష్ ఫోన్పే ఉంటుంది, ఇంకా అది నేర్చుకోలేదు, క్యాష్ పే ఉంటుందో లేదు.
ఓకే.
సో ఖచ్చితంగా దీంట్లో ఏదైతుందో ఫ్రాడ్ జరిగింది.
ఎస్టాబ్లిష్ అవుతుంది. దీంట్లో ఫాస్ట్ కూడా కేసు ఏదవుతుంది. దీంట్లో ఈ లోపల ఈడీకి సంబంధం లేకుండా సిబిసి సిట్ ఉంది కదా, సిట్ will arrest. ఇప్పుడు ఆల్రెడీ ఉన్నారు కదా సార్ కొందరు, వీళ్ళు కూడా అరెస్ట్ అవుతాడు. ఇప్పుడు శ్రీధర్ రెడ్డిని కూడా ఇంట్రాగేషన్ అరెస్ట్ అయిపోతాడు, గోవింద్ బాలాజీ అవుతాడు. ఆయన అయితే రెడ్డి ఉన్నాడు కదా, రాజ్ కసి ఆయన అది, అండ్ ధనుంజయ రెడ్డి వీళ్ళని కూడా సార్ ఆల్రెడీ ఐపీఎస్ వాళ్ళు పోయిండ్రు కదా సార్, ఇప్పుడు ఉన్నారు కదా సార్ దీనిలో. సార్ ఈ దేశంలో ముఖ్యమంత్రులు పోయినరు, ఎందరు పోయినారు సార్? లల్లు పోయిండు కదా, చౌతాలు పోయిండు కదా, జయలలిత పోయింది కదా, ఇప్పుడున్న హోమ్ మినిస్టర్ జైలుకు పోయిండు కదా,
సూర్య
మళ్ళా హోమ్ మాజీ హోమ్ మినిస్టర్గా చిదంబరం పోయిండు కదా, జార్ఖండ్ చీఫ్ మినిస్టర్ పోయిండు కదా, ఆ ఆసియన్ గేమ్స్లో ఫేమస్ ఉండే కదా గడ్డమైన రాజ్యసభ శరద్ పవార్ క్లోజు మహారాష్ట్ర జైలుకు పోయిండు కదా, కనిమొళి పోయింది కదా, రాజా పోయిండు కదా కేంద్ర మంత్రి, యూపీఏ పార్ట్నర్ అయి ఉండి. అంతకంటే పెద్దనా సార్ వీళ్ళు? బీజేపీ ఏ పరిస్థితిలో జగన్కి ఇప్పుడు సపోర్ట్ చేసే అవకాశమే లేదు. ఈ కేసులో దొరికింది కనుక ఆ కేసు ట్రాక్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు, ఐజ్ ఫర్ సుప్రీం. ఇది కూడా ఏదైతుందో ఫాస్ట్గా సిట్ వేసింది కనుక సిట్ దాంట్లోనే వేసేస్తుంది.
ఓకే
దీంట్లో ఏమాత్రం అనుమానం లేదు. ఇప్పటికైనా ఆ పార్టీ నుంచి మాట్లాడే వాళ్ళు నిజంగానే మీకు నిజాయితీ ఉంటే, ఇక్కడ మీకు జరగదనుకుంటే కమాన్ డిమాండ్ సిబిఐ. Then మేము క్యాష్ ఎందుకు పెట్టినాము, డిజిటల్ అంటే దాన్ని ఏమంటారు ఇప్పుడు, ఏంటి మన గూగుల్ పే కానీ ఫోన్పే కానీ అవి ఎందుకు కాకుండా ఇది ఎందుకు నిర్ణయించింది అనేది కూడా, ఆ పాలసీ ఎందుకు తెచ్చింది అనేది కూడా చెప్పు.
ఓకే
బ్రాండ్లు ఎందుకు బ్యాన్ పెట్టిండ్రు, మీకు సప్లై అన్నారా, షార్టేజ్ ఉందా, అన్ని రాష్ట్రాలు దొరికి ఒక ఆంధ్రలో మాత్రం ఎందుకు వాటిని మీరు బ్యాన్ పెట్టిండ్రు, పాపులర్ బ్రాండ్స్ను ప్రజలకు ఎందుకు ఇబ్బంది చేసిండ్రు, దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి.
ఓకే.
ఏం లేదు, స్కామే లేదు, గీమే లేదు అని మాట్లాడేమంటే.